నమస్తే. పటాన్చెరు నియోజకవర్గం Bollaram Municipality లో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగా రాజకీయాలు సాగుతూ ఉన్నాయి. నిన్న బీఆర్ఎస్ కౌన్సిలర్ల వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నారు కాంగ్రెస్ నాయకులు. అభివృద్ధి ఎక్కడ జరిగిందో మేము చూపించేందుకు సిద్ధంగా ఉన్నామంటూ ఆదివారం ఈరోజు ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకి పాత మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి కాంగ్రెస్ నాయకులంతా వచ్చారు. మీరు విజువల్స్లో కూడా చూడొచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లే కానివ్వండి, ముఖ్య నాయకులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏం అభివృద్ధి చెందిందో చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కొంత రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి. చంద్రారెడ్డి గారు ఉన్నారు, సీనియర్ నాయకులు, అధికార పార్టీ నాయకులై ఉన్నారు. మీరు అధికార పార్టీలో ఉండి రోడ్డెక్కి ఒక గందరగోళం అని అనిపించట్లేదా? అధికార పార్టీలో ఉన్నారు కదా.
గందరగోళం అంటే మేము అధికార పార్టీలో ఉన్నాము వాస్తవమే, కాదని చెప్తలేము. రోడ్ ఎక్కి మాట్లాడవలసిన అవసరం మాకు లేదు. కాకపోతే మీరు సమస్యలే లేవు అని చెప్పేసి, ఏ సమస్యలు లేవు, అన్నీ ప అన్నీ అయిపోయినాయి, Bollaram లో ఏ సమస్యలే లేవు అని చెప్పి అక్కడ కౌన్సిలర్ మాట్లాడుతారు, వాళ్ళ నాయకుడు మాట్లాడుతుండు, బాలరెడ్డి గారు మాట్లాడుతుంటే సమస్యలు చూపిస్తాం రమ్మని చెప్పేసి మేమేం ధర్నా చేస్తలే, రోడెక్కి ధర్నా ఏం చేస్తలే, జనాలకేమి ఎక్కడ ఇబ్బంది ఏం కలిగేలే. ఇక్కడ పక్కకి ఇక్కడ గాంధీ బొమ్మ కాడ రా రమ్మని చెప్పేసి మా విలేజ్ అధ్యక్షుడు సవాల్ విసిరిండు, రమ్మని చూపిస్తామని చెప్పేసి విసిరిండు. కాబట్టి అట్లా వచ్చినాం, ఇక్కడ నిలబడ్డాము, వస్తారేమో సమస్యలు చూపెడదామనే ఉద్దేశంతోనే వీడు ఉన్నాము. వాళ్ళు రాలేరు, వాళ్ళు రాలేరు. మరి ఎందుకు రాలేరో మరి అది మీ మీరే అడిగి తెలుసుకోవాలి, మాకు తెలియదు.
కొంత గందరగో గందరగోళం ఏర్పడే పరిస్థితులు ఉంటాయి కాబట్టి పోలీసులు కూడా కొంత వారించాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. మేబీ పోలీసులు ఏమన్నా వారించి వాళ్ళని రాకుండా అడ్డుకొని ఉండొచ్చు కదా.
పోలీసులు ఎక్కడ వాళ్ళని వారించలేరు, ఏమించలేరు. వాళ్ళకి చెప్పేటానికి తప్పు అబద్ధాలు మాట్లాడతారు, మాట్లాడితే అబద్ధాలు మాట్లాడతారు. ఆ అబద్ధాలు కప్పు కప్పించుకోవాలంటే ఆడ కనబడుతుంది కదా, కొట్టొచ్చినట్టు కనబడుతుంది సమస్యలు, ఆడ ఏం చెప్పలేము, ఆడ సమస్యలు కనబడుతున్నాయి కాబట్టి వాళ్ళకి సమాధానం చెప్పలేము అని తప్పించుకున్నారు వాళ్ళు. పోలీసు వాళ్ళు ఎవరు రాకమని చెప్పలేరు, ఎవరు రాకమనిలే, ప్రజలు రాకమనిలే, ఎవరు రాకమనిలే, వాళ్ళంతా రాలే రా రాలేరు. వాళ్ళు తప్పులు మాట్లాడారు కాబట్టి రాలేరు, దాని గురించే రాలేరు.
ప్రధానంగా మీరు మొదటి నుంచి చేస్తున్న ఆరోపణ బాలరెడ్డి అనే వ్యక్తి వాళ్ళ కౌన్సిలర్లకు సంబంధించి వాళ్ళ వార్డులోనే నిధులు కేటాయించుకొని అభివృద్ధి చేస్తున్నారని. కానీ వాళ్ళ సైడ్ నుంచి చాలా క్లియర్గా చెప్తున్నారు, ఒక్కొక్క వార్డుకి ఎనభై లక్షల రూపాయలు మేము కేటాయించాం, యాభై లక్షలు ఇచ్చేసాం, ముప్పై లక్షల రూపాయలకి సంబంధించి వర్కులు నడుస్తున్నాయి అని చెప్పి. రాలేదా మీ వార్డులకి?
అవి కూడా ఫస్ట్లో నాలుగు సంవత్సరాల దాకా, నాలుగున్నర సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాల దగ్గర దగ్గర దాదాపు ఎక్కడ ఏ వార్డులో పెట్టలే. అక్కడ మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో మేము జాయిన్ అయిన తర్వాత కొంతమంది కౌన్సిలర్లు, మా కౌన్సిలర్లు అందరూ ఎక్కువ అయ్యారు కాబట్టి అక్కడ ఎక్కడ తీర్మానము వాళ్ళ తీర్మానము చేయనీయము, నెగ్గనీయం అని చెప్పేసి ఉద్దేశంతోనే మేము ఆడ కొట్లాడినాం.
మేము అన్ని వార్డులలో సమానం పెట్టాలని నేను చెప్పిన. వాళ్ళేమో ఒక్కొక్క వార్డులో ఏడ ఆడబెట్టాలి ఈడబెట్టాలి వాళ్ళు ఇష్టం వచ్చిన మాట్లాడి నేను ప్రతి వార్డులో పెట్టాలి. ఇరవై రెండు వార్డులల్లో ఇరవై రెండు వార్డులు ఏవైతున్నాయో ఇరవై రెండు వార్డులలో ఉన్న జనాలది ఆ బడ్జెట్ జనాల సొత్తు, అది ఎవరినొక సొత్తు కాదు, ఎవరి తాతల సొత్తు కాదు, ముత్తాతల సొత్తు కాదు. అందట్లో అందరికి పెట్టాలి సమానం అన్నప్పుడు అప్పుడు రెండే మీటింగ్లలో పెట్టిర్రు. రెండే మీటింగ్లో ఒకసారి యాభై లక్షలు, ఒకసారి ముప్పై లక్షలు. అంతకుముందు ఇష్ట రాజ్యాంగం పెట్టుకున్నారు. మేము అడిగితే పెట్టిర్రు అది, ఎందుకంటే వీళ్ళు ఎక్కువ స్ట్రెంత్ అయిపోయింది ఎక్కడ దాకానియరు అని చెప్పేసి పెట్టిర్రు. అంతకుముందు ఎక్కడ పెట్టలే, ఎక్కడ పెట్టలేరు. మేము అడిగిన తర్వాతనే మా స్ట్రెంత్ పెరిగిన తర్వాతనే పెట్టిర్రు, అంతకుముందు పెట్టలే. మరి ఇప్పుడు ఒకటి పెట్టిర్రు. ఇప్పుడు నాలుగున్నర సంవత్సరాల దాకా మరి ఇరవై నాలుగు కోట్లు బడ్జెట్, ఇరవై నాలుగు కోట్లు హరితహారం అని పెట్టిర్రు. ఒక్కొక్కసారి ముప్పై నలభై లక్షలు అని పెట్టుకున్నారు. అవి ఎక్కడ పోయినాయి? ఏడ చెట్లు మొలిచినాయి? ఏమన్నా చెట్లు ఉన్నదా? ఏమన్నా నీళ్ళు పెట్టిరా? మరి ఎక్కడ పోయినాయి పైసలని? ఆ పైసలన్నీ నాలుగున్నర సంవత్సరాల దాకా కాజేసి ఇప్పుడేమో మేము ఎనభై లక్షలు ఒకరొకరు ఎనభై ఎనభై లక్షలు పెట్టినాము ఒక్కొక్కతానంటే ఇప్పుడు నీకు ఉన్న బడ్జెట్ ఎంత? మూడు మూడు కోట్లు ఉందో మూడు కోట్లు ఉన్నా ప్రూవ్ చేస్తావా? రెండు కోట్లు ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఉన్నది వాస్తవం, అది మెయింటెనెన్స్ వరకు. నాకు అవగాహన లేదంటాడు, నీకు అవగాహన లేదు ఫస్ట్. నీకు ప్రజల ప్రజల సొత్తు దోసుకునే అవగాహన నీకుంది, ప్రజల సమస్యలు పరిష్కారం చేసే అవకా అవగాహన నాకున్నది. జనాలకి రా చెప్తారు, ఎవరికి ఏం అవగాహన ఉందో చెప్తారు. అది రెండు కోట్లు ఓన్లీ మెయింటెనెన్స్ వరకే, ఓన్లీ వాటర్కి వాడుకోవాలి. మిగతాయి ఏదైనా డ్రైనేజీ ఏదైనా రోడ్లు డ్యామేజ్ అయితే ప్యాచ్ వర్కులకు, అదంటే రోడ్లకు రోడ్లకు ఉన్నదా, రోడ్లకు ఇచ్చే అవకాశం ఉన్నదా? ఒకసారి చెప్పుదురా, ప్రజలకు చెప్పుదురా. ఆడ కోటో కోటి చిల్లర ఉంటే మూడు కోట్లు అని చెప్తున్నాడు. ఆ మూడు కోట్లు కూడా పద్దెనిమిది పంతొమ్మిది కోట్లు పద్దెనిమిది పంతొమ్మిది కోట్లు పెట్టినాము. మూడు కోట్లు ఎవరికి పేమెంట్ చేస్తావు? నీకు ఎవడిచ్చిండు అధికారం? నువ్వు ఇన్ని రోజులు ఎందుకు చేయలేవు? నువ్వు పొయ్యి ముంగట ఎట్లా చేస్తావు? నువ్వు పొయ్యి ముంగట ఎట్లా చేస్తావు? నువ్వు నువ్వు ఉన్న నువ్వు బడ్జెట్ పెడితే ఏం చేయాలంటే నీకున్న టర్మ్ లోపల ఎంత బడ్జెట్ ఉందో ఆ బడ్జెట్ వరకు పెట్టాలి. బడ్జెట్ బట్ట పెట్టి నీకున్న టర్ములు గల పేమెంట్ పేమెంట్ చేసే నీకు ఎంత శక్తి ఉందో, ఎంత డబ్బులు ఉన్నాయో అంతవరకే పెట్టాలి. ఎక్కువ పెట్టే శక్తి నీకు ఎవడిచ్చిండు? ఎవడిచ్చిండు నీకు అధికారం? పది ఉంటే పదకొండు పెట్టావు, తప్పు లేదు. అక్కడ ఒకటి ఉంటే పది పెడతావా నువ్వు? నీ నీకు ఎవడిచ్చిండు అధికారం? ఎవడిచ్చిండు? నీ ఇష్టం వచ్చినట్టు పెడతావా? పెట్టి వేరేడు వచ్చినోడు ఎవడు ఏం చేయొద్దా? నువ్వు చేసిన అవినీతి లేకనే వాడు చేసి వాడు కూడా ఇట్లనే కూరుకపోవాలనా? ఇంకేం పని చేయొద్దా? ఎవరు లేడంటే అప్పుడు ఆయనే అంటాడా, ఇప్పుడు ఆయనేనంట. ఏ రోజు నువ్వు ప్రజల అభిప్రాయం మీద పోటీ చేసి గెలిచినవా దొరా చెప్పు, జనాలకు తెలియదా? ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో పది సంవత్సరాలు ఉన్నావు. పది సంవత్సరాలు ఉన్నప్పుడు దొంగోట్లు రాపించుకున్నావు, ప్రతి వాళ్ళకి తెలుసు. వాడుకు రెండు వందలు మూడు వందలు అవి కూడా చాలాయి అంటూ అట్లా కూడా ప్రజల మీద నీకు నమ్మకం లేక పోలీసు వాళ్ళని పెట్టి మా మీద పెట్టేశారు. మీడియా మీడియాని కావాలంటే మీడియా సాక్షిని ఇప్పిస్తాను నేను. మీడియా వాళ్ళే చెప్తారు, మీడియా వాళ్ళు తిరుగుకుంటూ చేశారు, మమ్మల్ని ఎక్కడ తిరగనీయకుండా. ఇటువంటి దొంగసాటున గెలిచినావు నువ్వు. ఎన్నో ఎన్ని ఏ రోజు ప్రజల అభిప్రాయం మీద గెలిచినావు? ఇవాళ మళ్ళీ ఆ రోజు మేమే గెలిచినాం, ఈ రోజు మేమే గెలిచినాం అని చెప్పేస్తే వెనక సప్ప సప్పట్లు కొడతారు. బిడ్డ మిమ్మల్ని సప్పట్లకే మిగిలిస్తా, ఈసారి చూడు, ఈసారి చూడు, మీరు డబ్బు అహంకారంతో ఉన్నారు. ఆ డబ్బు ఎట్లా సంపాదించారో ప్రజలకు తెలుసు. నీ డబ్బు నీ డబ్బును ఓటు పదివేలు ఇచ్చినా తీసుకొని నీకు ఎట్లా గుణపాఠం చెప్పాలని అట్లా గుణపాఠం చెప్తారు. మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో చూడలేవా, అదే గతి పడుతుంది నీకు. అసెంబ్లీ ఎలక్షన్లో అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఇష్టం వచ్చిన డబ్బులు ఖర్చు పెట్టారు. డబ్బులు ఖర్చు పెడితే జనాలకు తెలుసు, పది సంవత్సరాలు బాగా తిన్నారు ప్రజల డబ్బు. వానికి తిన్నాక వా తిని వాళ్ళ పైసలు తిని నేను ఎందుకు ఓటేయాలి, అలాగే పైసలు ప్రజల పైసలు అని తిని కాంగ్రెస్ కోటేసారు బిడ్డ. ఈసారి కూడా అదే గతి పడుతుంది నీకు. ఏ రోజు నువ్వు మొన్న పది సంవత్సరాలు అట్లా చేసినావు, మళ్ళీ బీఆర్ఎస్లోకి వచ్చినాక మరి నన్ను డిక్లేర్ చేసిన తర్వాత, నన్ను క్యాండిడేట్గా డిక్లేర్ చేసిన తర్వాత పదిహేడు మంది కౌన్సిలర్, ఇరవై రెండుట్ల పదిహేడు మంది కౌన్సిలర్ గెలిచినాక నువ్వు దొంగసాటున పెట్టుబడి కాంగ్రెస్ పెట్టుబడి పెడతావు, బీజేపీ పెట్టుబడి పెడతావు, తొమ్మిది వినాన్ చేసుకుంటావు, ఒక టీడీపీ తీసుకొచ్చి పెడతావు. నువ్వా గిదా రాజకీయం, షాడిస్ట్ రాజకీయం. నిన్ను సంసారం చేయమన్నారు కానీ బొల్లారంలో వ్యభిచారం చేయమనలే కదనే. ఇది సంసారమా? ఇది సంసారం అంటే ఒక భర్తకు ఒక భర్తకు భర్తకు భార్య సంసారము ఒక పిల్లంగా సరే, ఒక నిజాయితీగా అంటే సంతోషంగా అందరు కూడా సంతోషిస్తారు, వాళ్ళు సంతోషిస్తారు. నువ్వు పది మంది పిల్లలు కన్నట్టు అయింది ఇది, తెలుసా నీకు? నేను కంటిన్యూగా నేను అధికారంలో ఉన్నాను, ఇగో ఇట్లా చేసే అధికారంలో ఉన్నావు నువ్వు. నువ్వు నాకు నీకు తొమ్మిది సీట్లు ఇచ్చిర్రు, మాకు పదమూడు ఇచ్చిర్రు. ఇచ్చినప్పుడు నువ్వు నీకు చిత్తశుద్ధి, సీము, రక్తం, ధైర్యం ఉంటే వేరే పార్టీలోకి పోయి నా మీద పోటీ చేసి గెలిచిన ఉంటే నేనే హర్షిస్తుంటే, నేనే దండేస్తుంటే. నువ్వు చేతగాక జనాల మీద నమ్మకం లేక నువ్వు గెలువు అని చెప్పేసి తొమ్మిది వినాన్మా చేసుకొని ఎన్ని పార్టీలు ఉంటే అన్ని పార్టీలు అన్ని పార్టీలను తీసుకొని పోయి అలా పెట్టుబడి పెట్టి తో ఎత్తుకపోయి నువ్వు ఎన్నికైనోడు, నువ్వు నువ్వా లీడరు, నువ్వా లీడరు. కాన్సెన్స్ వైజ్ వచ్చి చూసిడు బిడ్డ, నువ్వు రేపు రేపు భవిష్యత్తులో నేను ఏమవుతా అనుకున్నావు, నీకు ఎవ్వడు ఓటేయడు, తెలివి ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఓటేయరు. కాన్సెన్స్ వైజ్ వచ్చి చూసిరు, నువ్వు ఎట్లా రాజకీయం చేసినావు, ఎట్లా షాడిస్ట్ రాజకీయం చేసినావు అన్నీ తెలుసు. ఇలా బస్ స్టాప్ గురించి మాట్లాడతాడు. బస్ స్టాప్ నేను సర్పంచ్ ఉన్నప్పుడు నేను చేసింది ప్రజలకు తెలుసు. ఇవాళ హై స్కూలు హై స్కూలు ఆరు ఎకరాలు ఆరు ఎకరాలు పారిగోడ పారిగోడ కట్టి దాన్ని ఆపిన. ఆ రోజు నేను సర్పంచ్ ఉన్నప్పుడు కోటి నుంచి రెండు కోట్ల లోపే ఉన్నది బడ్జెట్. ఆ కొద్ది బడ్జెట్తోనే ఇక్కడ నుంచి కంపెనీల దాకా రోడ్ వేసిన. మరి నువ్వు ఇరవై నాలుగు కోట్లు పెట్టుకొని ఎక్కడ చేసినావు నన్నా నువ్వు ప్రశ్నించేది? అలా థర్టీ పర్సెంట్ గ్రామ పంచాయతీ థర్టీ పర్సెంట్ కంట్రిబ్యూషన్ చేస్తే బీజేపీ గవర్నమెంట్ ఉంది సెంట్రల్ రై రైస్ స్కీము ఫుట్పాత్ వరకు రైస్ స్కీమ్ ఇచ్చిర్రు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చిర్రు. అది తీసుకొని ఆడ పారి కూడా కట్టించిన పది లక్షలు పెట్టి, ఇక్కడ బీరాబస్సులో సంపు కట్టించిన, ఈ రోడ్లు అన్నీ వేసిన ఆ చిన్న కొద్ది బడ్జెట్తోని బస్ స్టాండ్ చేసిన. బస్ స్టాండ్ అంటే మాకంటే మీటింగ్ పెట్టుకుంటాక మాకు మీటింగ్ పెట్టుకుంటాక మాకు మీటింగ్ పెట్టుకుంటాక ఏడుకు పిలిస్తే వాళ్ళు వస్తారు మా అభిమానులు. మా అభిమానులు ఏడ పిలిస్తే ఇక రోడ్లకు పిలిస్తే రోడ్లకు వస్తారు. మేము ఆడనే పెట్టుకోవాలని ఏం లేదు. ప్రజల సమస్యలు ప్రజలు ఇలా నిలబడాలంటే బస్సులు రా నిలబడాలంటే అవసరం, బస్సులకు అవసరము, జనాలకు అవసరము, మీటింగ్లకు అవసరము, రకరకాల అన్నిటికీ అవసరం. కాబట్టి మేము అడిగినాం. కానీ నేను ఎమ్మెల్యేతో మాట్లాడినా, ఎమ్మెల్యేతో మాట్లాడి గాంధీనగర్ సంపు కడితే ఎక్కడ సంపు కట్టినా గదే వాటర్ వస్తాయి, ఇక్కడనేమో ఈ బస్సులు నిలబడటానికి జాగలేదు, మీటింగ్లు పెట్టుకుంటానికి జాగలేదు, ప్రజలు నిలబడటానికి ఇబ్బంది అవుతుంది, రోడ్డు మీద నిలబడతారని చెప్పి నేను సమ నేను ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి ఆరు నెలలు ఆపితే ఈయన్నే నేను చేసి నేను చేసింది మరి బస్ స్టాండ్ లేకుండా చేయాలని చెప్పి ఉద్దేశంతో మళ్ళీ ఈయన్నే కట్టిపించాడు. అదంటే మాకు మీటింగ్ పెట్టుకుంటానికి జాగ లేకంట, మాకు మీటింగ్ ఏనైనా పెట్టుకుంటాం మీటింగ్, నువ్వు మీటింగ్ పెట్టుకుంటే జాగుంచలేవు, ఇలా బొల్లారంలో పార్కు జాగుంచలేవు, ఒక గ్రౌండ్ జాగుంచలేవు, ఒక ఫంక్షన్ హాల్ జాగుంచలేవు. నువ్వు ఏడు ఉంచినావు మొత్తం కాజేసినావు. పద్నాలుగు వందలు పదిహేను వందల ప్లాట్లు వస్తే మొత్తం కాజేసినావు. ఇక్కడ సాయిబాబా గుడి కాడికి స్టార్ట్ చేస్తే గండిగూడెం బార్డర్ వరకు, ఇక్కడ సర్వీస్ రోడ్ వరకు ఇలా బీదోళ్ళకు వచ్చిన ప్లాట్లు బీదోళ్ళకు దక్కనీయలేవు, జాగుంచలేవు. మేమన్నా పంచుదామంటే జాగుంచలేవు. అక్కడెక్కడ అంబేద్కర్ కాలనీలో గుట్టలు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళకి జనాలకు పంచాలంటే ఉన్న కాడికే పంచుతాం, జాగా అయితే తయారు చేయలేం కదా. నువ్వు చేసిన దుర్మార్గం పాలన ఇది ఈ పరిస్థితికి వచ్చింది కదా. ఒకరికొకరు నాతోనే అన్నారు, నాకంటే అవగాహన లేదంట, నాకు అవగాహన లేదంట. బిడ్డ నువ్వు అవగాహన లేదు చూపిస్తా, ఎలక్షన్లో చూపిస్తా, నీకు అవగాహన లేదో నాకు అవగాహన లేదో నువ్వు మా మాట్లాడతావు. జాగా ఇవాళ ఆడ జాగాలు వచ్చినప్పుడు కాంగ్రెస్ గవర్నమెంటే ఆ రోజు ఇచ్చింది, కాంగ్రెస్ గవర్నమెంటే ఈ రోజు కూడా ఇచ్చేది మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంటే. ఎప్పుడైనా కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎప్పుడు ఇవ్వలేదు. నువ్వు పది సంవత్సరాలు ఒక రేషన్ కార్డు ఇయ్యరు, ఒక సంవత్సరం కాలేదు రేషన్ కార్డు ఇవ్వలేదు అని చెప్తారు. ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల రేవంత్ రెడ్డి గారు రేషన్ కార్డు కాదు ఎన్నో పనులు చేసి చూపిస్తాడు, నీ లెక్క కాదు. ఇంకా నాలుగు నా నాలుగు సంవత్సరాలు ఉంది. నీ పది సంవత్సరాలలో ఏం చేసినావు? మీకు మాట్లాడే అర్హత లేదు, మీరు ఎట్లా మాట్లాడతావు? వాటర్ తీసి తీసుకొచ్చినా అని చెప్తాడు. వాటర్ ఏడ తీసుకొచ్చినావు? ఏడ తీసుకొచ్చినావు నువ్వు? హరీష్ రావు పేరు చెప్తాడు, మాట్లాడితే హరీష్ రావు పేరు చెప్తాడు. ఎమ్మెల్యే ఎమ్మెల్యే నోటీస్ తీసుకుపోయి ఇక్కడికి వెళ్ళి ఐదన్నరకి వెళ్ళి వాటర్ వస్తలేవు, అక్కడికి వెళ్ళి ఇబ్బంది అవుతుంది, ఇక్కడ మన రింగ్ రోడ్ పొంటి సర్వీస్ రోడ్ పొంటే పెద్ద లైన్ పోతుంది, అక్కడికి వెళ్ళి కనెక్షన్ ఇప్పిమని ఎమ్మెల్యే దగ్గరికి నేను ఒక పది సార్లు తిరిగిన. కావాలంటే ఎమ్మెల్యేని అడుగు, ఎమ్మెల్యేని అడుగు చెప్తాడు, ఎమ్మెల్యే సాక్ష్యం. పోయి దానకిషోర్ అని ఎండి ఉన్నాడు, ఆ ఎండి దాకా ఒక పది పది సార్లు తిరిగి తిరిగి ఇక్కడికి వెళ్ళి కనెక్షన్ ఇప్పించుండు, రింగ్ రోడ్కి వెళ్ళి కనెక్షన్ ఇప్పించుండు. చేసింది ఎమ్మెల్యే మేము, హరీష్ రావు నువ్వు కాదు. ఈ దొంగ మాటలతో ఎన్ని రోజులు బతుకుతావు బొల్లారంలా? నీ దొంగ మాటలకు దొంగ మాటలకు పోలీస్ స్టాప్ పెడితే సిద్ధంగా ఉన్నారు. ఇంకా నీ దొంగ మాటలు నీ నీ తమ్ముని నడువై దొంగ మాటలు ఏదైనా ఉంటే నిజాయితీగా మాట్లాడు, నిజాయితీగా మాట్లాడి వాస్తవాలు ఒప్పుకో. వాస్తవాలు ఒప్పుకుంటే కొంతవరకు లేకుండా కొంతవరకు అని హర్షిస్తారు జనాలు. ఈ దొంగ మాటలు ఇక ఇప్పటిదాకా చెప్పి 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 మోసం చేసినావు. ఇక నిన్ను నీ నీ పని పడతాంకు నీ భర్తం పడతాంకు జనాలు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాను.
చివరిగా చివరిగా వాళ్ళు చెప్తూ ఉన్నారు, బాలరెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్తున్నాడు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది ఇప్పుడు, Mission Bhagiratha inauguration stone Revanth Reddy open చేశాడు కాబట్టి ఒక నెల నెలన్నరలో గనక బొల్లారం ప్రజలకు తాగే నీళ్లు రాకపోతే మేమే బీఆర్ఎస్ పార్టీ తరపున బొల్లారాన్ని ముట్టడించి వీళ్ళ మెడలు వంచుతామంటూ ఉన్నారు. ఏమన్నా మాట్లాడబోతూ ఉన్నారా నీళ్లు రావటం కోసం ఈ ప్రభుత్వంతో?
మరి పది సంవత్సరాల కోళ్ళు ఎందుకు ఇవ్వలేడు? ఈ నెల రోజుల కాలు ఇవ్వకపోతేనే రోడ్డు మీద ఎక్కుతాడా? పది సంవత్సరాల కోళ్ళు పోయి ఆడ పోయి కాలు కాలు పట్టుకపోమాను కేసీఆర్ హరీష్ రావు చేపించినాడు కాలు పట్టుకపో. ఒక్కటే నెల రోజులలో మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్కి ఎందుకు తప్పు తప్పు పడతావు నువ్వు? ఎట్లా తప్పు పడతావు? ఏ పద్ధతిలో తప్పు పడతావు? అలా పది సంవత్సరాల కోళ్ళు ఏం చేసినావు? నిద్రపోయినావా? నువ్వే ఉన్నావు కదా అప్పటి నుంచి ఇప్పటిదాకా అధికారం నువ్వే ఉన్నావు కదా, ఏం చేసినావని ధర్నా చేస్తావు? చెయ్యి, ధర్నా చేసే సమాధానం చెప్తాం మాకు లేదా? నీకు ఎట్లా సమాధానం చెప్పాలో మా దాని ఉన్నది, మా తన సబ్జెక్ట్ ఉన్నది, మాకు మేము ఎంత దొంగ లెక్కలు చేసినామో అన్నీ మేము అన్నిటికీ సమాధానం చెప్పేదానికి మాకు మా దగ్గర అవకాశం ఉన్నది. మేము చెప్తాం, నీకు సరైన సమాధానం చెప్తాం. మేము ఆ రోజు కూడా జనాల అవసరాల గురించి ఆ చీలపాలకలు ఈయన ఈయన చీలపాలక పెడితే మాకు ఒరిగేది ఏం లేదు, మాకు పోయేది ఏం లేదు. చీలపాలక గురించి పక్కకు పెడితే వాటరు మొత్తం అన్ని బస్సులు అలా కంప్లీట్ కాలేదు, లైన్లు కంప్లీట్ కాలేదు. అది అయిపోతే ఆయనతో ఇప్పుడే పలక పెడితే జనాలు కూడా మన నోటీస్ తీసుకొచ్చారు. జనాలు వచ్చి మాకు అంతా చెప్తేనే మేము మాట్లాడినాం, లేకపోతే అంత మేము మాట్లాడవలసిన అవసరం కూడా మాకు లేకుండే. వచ్చి ఆ చీలపలక ఇంతకుముందే పట్టించుకుంటలేరు, చీలపలక పెట్టినాక మొత్తమే పట్టించుకోరు. ఇక మనం పట్టించుకోరు, మా సమస్యలు గాలు కోలు పెడతారు, మాకు నీళ్ళు రావద్దా అని చెప్తే మేము అదే కంప్లీట్ అయిన తర్వాత పలకలు పెట్టుకోండి, కంప్లీట్ అయిన జనాలు ఎందుకంటే జనాల కోరిక వరకే మేము అడుగుతున్నాము. జనాలు పలకలు పెడితే మళ్ళీ మా మా సమస్యలు ఇట్లనే ఉంటాయి అని చెప్పి వాళ్ళు అడిగినందుకే మేము అడుగుతున్నామని చెప్పినాం. కానీ ఈయన శీలపలక పెడితే మాకేం ఒరిగిపోయేది, నువ్వు ఎన్ని శీలక శీలపలకలు ఎన్నో మండలు పెట్టిండంట, ఈడ పెట్టిండంట, ఏడ పెట్టాడు ఉద్దార్కం చేసినావు? ఏడ పుణ్యానికి పార్టీని అడ్డం పెట్టుకొని ఎవని పుణ్యాన్ని అయినావు, ఎవని పుణ్యాన్ని అయినా శీలపలకలు పెట్టుకున్నావు. కానీ నువ్వు కష్టపడి నీ శ్రమతోని నీ సొంత క్యాడర్తోని ఎన్నోడు కాలేవు, ఎప్పుడు కావు కూడా.
చివరిగా బొల్లారం ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు అసలు? ఎందుకంటే ప్రజలు కూడా ఎంతో కొంత వాళ్ళ వైపు చూసి వాళ్ళ అధికారంలో ఉన్నారంటే ప్రజలు ఇవ్వబట్టే ఉన్నారు. ఏం చెప్పదలుచుకున్నారు బొల్లారం ప్రజలకు?
బొల్లారం ప్రజలకు ఇన్ని రోజులు ఇన్ని రోజులు మాయమాటలతో మోసం చేసిండు. ఇప్పుడైనా మనం నిద్రలకెళ్ళి మేల్కయి ఇప్పుడన్నా ఇన్ని రోజులు మాయమాటలతో మోసం చేసుకుంటూ మోసం చేసుకుంటూనే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు పబ్బం గడిపిండు. ఇప్పుడన్నా రేపు వచ్చే ఎలక్షన్లనన్నా మీరు సరైన నిర్ణయం తీసుకుంటే వాళ్ళ వాళ్ళ చేతిలో ఉన్నంతసేపు రాజకీయము ఏ స్కీమ్ వచ్చినా ఏది వచ్చినా వాళ్ళ జేబులకే పోతుంది. వాళ్ళకి తెలుసు జనాలకు, నేను చెప్పవలసిన అవసరం లేదు. ఈరోజు మంచి నిర్ణయం తీసుకుంటే, మంచి నాయకుడిని ఎన్నుకుంటే ఏదొచ్చినా మీరు బాగుపడతారు, మీ సమస్యలు పరిష్కారం అవుతాయి అని చెప్పేసి జనాలకు మేము మెసేజ్ పెడుతున్నాం.
ఏంటమ్మా, ఏంటి సమస్య ఏంటి?
వచ్చి ముప్పై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది, మాకు ఇంత జాగా లేదు. మా పటేల్ని అడుగు, ఆయన పదేళ్ళు ఏలిండు రాజ్యం, మాకు ప్లాట్ ఇవ్వచ్చుగా. ఉన్నానికే బా డబల్ డబల్ రూములు కట్టుకొని బిల్డింగ్లు కట్టుకొని ఉన్నారు. మరి మేము ఎక్కడ ఉండాలి? ఎన్నేళ్ళు కిరాయికి బతకాలి మేము? ముప్పై ఎనిమిది సంవత్సరాలు బట్టి కిరాయికి ఉండి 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 యాస్ట్ వస్తుంది. మేము వరంగల్ నుండి వచ్చినాం బతకనీకి, మాకు ఇంతవరకు జాగలేదు, భూమి లేదు. ఉన్నానికి ఉన్నానికే ఇస్తారు లోపల లోపల. ఇరవై ముప్పై ఐదు సంవత్సరాలు అంటే మీరే చెప్పుర్రి, మా పటేల్ని అడుగురు చెప్తారు. చంద్రెడ్డి పటేల్ మాకు పేదలకి ఉన్నానికి ఉన్నానికే ఇస్తారా? ఖాళీలు మొత్తం ఒక్కొక్కరికి నాలుగు రెండు రెండు పోలీసులు పెట్టి ఇండ్లు కట్టిండు. మేము ఏం చేయాలి? మా బతుకు మేము ఎన్ని రోజులు ఉండాలి కిరాయికి? ఈ ఊరికి వచ్చి మేము బతకడానికే వచ్చినాం ఈ ఊరికి, వరంగల్ నుంచి ఇక్కడికి.
మరి ఏం ఎట్లా బతకాలి మేము? ఎన్ని రోజులు కిరాయికి ఉండి బతకాలి చెప్పుండి మీరే.
మీరు కూడా కిరాయికేనా? కిరాయి కిరాయి
किराए को है, हमारे हमारे शोहर मर गए, पिंचिन भी नहीं आ रहा था। कितने खुद लिखा, एक बार भी पिंचिन नहीं आया, ना घर आया ना कुछ आया बेटा। हमें बच्चा मेरा हैंडीकैप है, कितने खुद लिखा है, मैं मोदी का भी लिखा है, वो भी नहीं आया, कौन सा भी नहीं आ रहा हमारे को बेटा। किराए के घर में है बेटा, हमारे बहुत परेशानी, अभी तक नहीं आया। हम भी कितने दिन से है किराए कुछ। मेरा बच्चा हैंडीकैप है, हमारे शोहर का इंतकाल हो गया, अभी तक नहीं आया। कितने बार लिखा पिंचिन, अभी तक नहीं आया बेटा।
సరే, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇందిరమ్మ ఇళ్ళు అని ఒక ఒకటి పథకం తెచ్చింది. కాంగ్రెస్ నాయకులంతా ఇక్కడే ఉన్నారు. మరి వాళ్ళని అడిగి ఈసారన్నా మీరు ఏదైనా పెట్టుకోండి.
దయచేసి అందరూ మమ్మల్ని పేదల కనుసు కళ్ళ చూడాలి. ఈసారన్నా కాంగ్రెస్కే వేసినాం మేము కూడా ఓటు, మరి మాకు కూడా రావాలని కోరుకొని ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం మేము.
ये तो भी दिला हमारे को बाबा।
అందరు ఎంత ఎన్నేళ్ళ ఈడ కిరాయి బతకబట్టి చెప్పుర్రి, కిరాయిలు కట్టలేక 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 మాకు యాస్ట్ వస్తుంది.
बिल्डिंग रहने वालों को बिल्डिंग घर आए, हमारे को नहीं आए बेटा।
ఇప్పటికైనా మాకు ఇల్లు వచ్చేటట్టు ఈ కాంగ్రెస్ గెలిచింది కాబట్టి దయచేసి మాకు రావడానికి మాకందరికీ నమస్కారాలు చేస్తున్నాం.
हाँ,
పేదలం మేము, మేము ఉన్నోళ్ళం కాదు నాయన.
घर रहने वालों घर आया, हमारे को नहीं। बिल्डिंग वालों को बिल्डिंग आया, किराए घर हमको एक भी नहीं आया।
నా ఇద్దరు ఆడపిల్లలు గల తల్లిని నేను, నాకు ఇల్లు లేదు నాయన.
हाँ अच्छा।
మాజీ ఎంపీటీసీ కృష్ణంరాజు ఉన్నారు. చాలా తీవ్ర ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అసలు ఏం చెప్పదలుచుకున్నారు ఈ ఈ ఓవరాల్ ఇష్యూల మీద?
అన్న, బొల్లారం ప్రజలందరికీ చెప్పేది ఒకటే, ఈ సభాముఖంగా మీ న్యూస్ సిక్స్టీన్ తరపున చెప్పేది ఏంటంటే, ప్రజల్ని ఎవరైతే ఇన్నేళ్ళ నుంచి ఆయన అన్నాడు, మొన్న ఇరవై నాలుగేళ్ళ నుంచి జనాలు మేమేం చేయకపోతే నన్ను ఎందుకు ఎన్నుకుంటారు అని అన్నారు. సరే, ఆయన అన్నట్టు ఆయన చెప్పేది ప్రతిసారి ఆ జిమ్మికులు చేస్తూ వస్తాడు. ఏంటంటే ఆయన ఫస్ట్ తీసేది ఒకటే, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే వైఎస్ఆర్ కాలనీ కానీ మోడల్ కాలనీ కానీ ఏర్పడింది సునీతా లక్ష్మారెడ్డి గారి చేతుల మీదుగా. ఆయన వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే ఆ రెండు కాలనీలు ఏర్పడ్డాయి. అవి ఇచ్చింది పదకొండు వందల యాభై ఫ్లాట్లు, మూడు వందల మొత్తం మీద పదిహేను వందల ఫ్లాట్లు అయితే దానిలో నాలుగు వేల ఫ్లాట్లు చేసి అమ్ముకున్నది వాళ్ళే. అవన్నీ ఆ కాలనీ పేరే చెప్పి బూచోడు కదా ఈ చూపించి ఏదో మాయ చేస్తున్నట్టు ఈయన ప్రతిసారి ప్రతి ఎలక్షన్లకి, అది ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ లోకల్ ఎలక్షన్లు కానీ ఎంపీ ఎలక్షన్లు కానీ, ఆయన నాది ఏదో గొప్ప అని చూపించుకోవడానికి ప్రతిసారి మీకు ఈ ఫ్లాట్లు ఇస్తాము, ఈసారి ఫ్లాట్లు ఇస్తాము, డబుల్ బెడ్రూమ్ వస్తాయి, లేకపోతే ఫ్లాట్లు ఇస్తాము ఫ్లాట్లు ఇస్తాము అని ప్రతిసారి చెప్తాడు. చలో ఇప్పుడు మీ మీడియానే తీసుకొని పోదాం, అక్కడ ఎంతమందికి గరీబోళ్ళకి ఇచ్చిరో మొత్తం ఇంటింటికి తిరుగుదాం, ప్రతి ఒక్కరు కొన్నోళ్ళే, తొంభై ఎనిమిది పర్సెంట్ కొన్నోళ్ళే ఉంటుంది. అదొకటి అక్కడ అన్యాయం జరిగింది బొల్లారం ప్రజలకి. తర్వాత సెకండ్, ఇప్పుడు ప్రతి సంవత్సరం ఆయన ప్రతిసారి ఎలక్షన్లప్పుడు ఇస్తున్నా నేను ఇస్తున్నా నేను ఇస్తున్నా అప్లికేషన్లు ఇవ్వండి, ఓ పేపర్ జిరాక్సులు పాపం పిల్ల వాళ్ళకి ఎవరికి గరీబులకి వాళ్ళు ఏదో వంద యాభై తెచ్చుకుంటే అందులో ఈ రెండు వందల జిరాక్సులకి అయితే ఓ ఫోటో కావాలంటారు, ఒక జిరాక్స్ కావాలంటారు, ఇవన్నీ తీసుకొని దానివల్ల ఏ ఇప్పటివరకు ఇన్ని ఎలక్షన్లు అయినాయి కదా అన్న, ఏ ఎలక్షన్లో వాళ్ళు ఎంతమందికి ఇచ్చారో చలో పోదాం బొల్లారం ప్రజలను అడుగుదాం, మేమందరం వస్తాం కాంగ్రెస్ నాయకులం అందరం, ఏ ఒక్కరు కూడా ఆయన ఇచ్చిన పాపాన పోలేదు. ఇప్పటికి కూడా డెవలప్మెంట్ అంటారు. మా లక్ష్మారెడ్డి గారు పదిహేనో వార్డు సంతోష్ లక్ష్మారెడ్డి గారు వాళ్ళు రెడీగా ఉన్నారు. అలాగే మా బషీర్ ఐడియా కాలనీ నుంచి రెడీగా ఉన్నారు. మూడో వార్డు మూడో వార్డు కూడా చూపించడానికి జయపాల్ రెడ్డి మా అధ్యక్షులు ఉన్నారు. అంటే మా మల్లన్న బస్సులో కూడా అది అభివృద్ధి జరిగిందని అన్నారు. అక్కడ కూడా ఏదో నిన్న మొన్న కౌన్సిలర్ అన్నారు, మా కౌన్సిలర్ మా ఏరియా ఇరవై రెండో వార్డు కౌన్సిలర్ అన్నాడు, ఆయన అన్నాడు మొత్తం డెవలప్ అయింది, అసలు ఇళ్లలో నీళ్ళలో ఇళ్ళలోకి నీళ్ళు పోతుండే దాన్ని మొత్తం మేము చాలా డెవలప్ చేసాం మా చైర్మన్ గారిని పెట్టుకొని అని అన్నారు. చలో ఇంకా ఎన్ని రోజులు లేదు, ఇంకో మూడు నెలలు అయితే మళ్ళీ వర్షాకాలం వస్తుంది. వర్షాకాలంలో మీది ఎంత ప్లానింగ్ ఉందో ఇక్కడ రోడ్డు చూస్తేనే తెలుస్తుంది.
మీ చే మీకున్న మీకున్న పాలక వర్గానికి మీకు ఏ తెలివి లేదన్నది బా ఈడ చూస్తేనే తెలుస్తుంది. గాంధీ బొమ్మ దగ్గర నిలబడితే మొన్నటిదాకా హనుమాన్ టెంపుల్ దగ్గర ఓ ముత్యమంత రోడ్డు వేసి పదిహేను రోజులు ఇరవై రోజులు బొల్లారం ప్రజలను ఇబ్బంది పెట్టారు. మళ్ళీ ఇప్పుడు ఆ నుంచి ఇందాక వేసింటే అదే రోజు బీటీ రోడ్డు లేకపోతే ఇంకే రోడ్డు శాంక్షన్ అయిందో ఆ రోడ్డు వేసింటే ఈరోజు జనాలకి ఇబ్బంది తప్పుతుండే కదా. ఈ పదిహేనో వార్డు బ్లాక్ అయింది, ఫోర్త్ వార్డు బ్లాక్ అయింది. జనాలు తిరిగి పోవాలంటే ఐడియా తిరిగి పోవాలన్నా ఎంత టైం వేస్ట్, ఎంత పెట్రోల్ వేస్ట్ జనాలకి. ఇంతగా ఇప్పటి వరకు పనులు స్టార్ట్ చేయలేదు మీరు. ఇదొకటి. మల్లన్న బస్తీలో వాటర్ వాటర్ మొత్తం క్లీన్ చేసాం, మొత్తం ఆడ ఏది నీట్గా అయింది, పాలు పోసి ఎత్తుకోవచ్చు అన్నంత నీట్గా అయితే లేదు. ఇంకో నాలుగైదు నెలలు అయితే మళ్ళీ వర్షాకాలం వస్తుంది, సేమ్ యథా అదే పరిస్థితి, పాత పరిస్థితి, మళ్ళీ ఇళ్ళకి నీళ్ళు పోతాయి, ఇంకా విపరీతంగా పోతాయి నీళ్ళు. ఆ ప్లానింగ్ లేదు వాళ్ళకి. అంటే ఎట్లా చేయాలి, ఎట్లా చేస్తే భవిష్యత్తు బాగుంటుంది, ఈ జనాలకి ఏం మంచి మంచి చేద్దామన్న చిత్తశుద్ధి లేదు వాళ్ళకి. కాబట్టి అది ఎప్పటికీ మంచి జరగదు. నువ్వేదో నువ్వు ఏం ఆశించి చేస్తున్నారో తెలీదు. కాబట్టి మీరు ఎప్పటికీ కూడా నేను బొల్లారం ప్రజలకు చెప్పేది ఒకటే అన్న, మీ తరపున బొల్లారం ప్రజలందరూ దయచేసి అమ్మ ఆలోచించండి. మీ పిల్లల భవిష్యత్తు కోసం, మీ భవిష్యత్తు కోసం ఇన్నేళ్ల నుంచి ముప్పై ఏళ్ళ నుంచి వచ్చి ఇక్కడ బతుకుతున్న ప్రతి ఒక్క పేదోళ్ళకి మీకు ఏదైనా చేయాలంటే కాంగ్రెస్ గవర్నమెంట్, అది మా చంద్రారెడ్డి గారు, మా కాంగ్రెస్ కార్యకర్తలు మేమందరమే. కాబట్టి మీ గురించి ఆలోచించేది మేమే. కాబట్టి దయచేసి ఇక ముందైనా సరే వాళ్ళ కల్లిబొల్లి మాటలు నమ్మకుండా దయచేసి ఈసారి మాకు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసి పైన ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి మీకు అందరికీ భవిష్యత్తు మంచిగా ఉండేలా మీ చేతుల్లోనే ఉన్నది. వాళ్ళు ఎన్ని డబ్బులు ఇచ్చినా వాళ్ళ దగ్గర మస్తు ఫ్లాట్లు అమ్ముకున్న డబ్బులు చాలా ఉన్నాయి, అవన్నీ తీసుకోండి బ్రహ్మాండంగా. ఎవరన్నీ ఏం చెప్పినా సరే తీసుకోండి, చేసుకోండి. కానీ ఓటు మాత్రం కాంగ్రెస్ హస్తం గుర్తుకు ఓటేసి ప్రతి ఒక్క మున్సిపల్లో ఈ బొల్లారంలో గెలిపించాలని మీ ముఖంగా కోరుకుంటున్నాను.
ఇది ఓవరాల్గా Bollaram Municipality లో అయితే బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగా కొంత మాటల యుద్ధం కొనసాగుతూ ఉంది. ఈరోజు ఆదివారం కావడంతో నిన్న బీఆర్ఎస్ కౌన్సిలర్లే కానివ్వండి, కొంతమంది బీఆర్ఎస్ ముఖ్య నాయకులు సాధ్యమైనంత వరకు ఈ మున్సిపాలిటీలో చైర్పర్సన్ రోజా బాలరెడ్డి ఆధ్వర్యంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయని చెప్పి వాళ్ళు చెప్పిన దానికి కౌంటర్గా ఈరోజు బొల్లారం పాత మున్సిపల్ ఆఫీస్ దగ్గర కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు ఏ వార్డులు అభివృద్ధి అయినాయో మేము చూపించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను ఒక సవాల్ విసిరారు. ఆ సవాల్ని వాళ్ళు స్వీకరించలేదు, వాళ్ళ దగ్గర సమాధానం లేదు కాబట్టి ఇక్కడికి రాలేదు అని చెప్పి కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో Gopikrishna, news sixteen, Bollaram municipality నుంచి.